బాలీవుడ్లో మరోసారి నోస్టాల్జియా అలజడి రేపే ప్రయత్నం జరుగుతుంది. ఒక తరం ఆలోచన విధానాన్నే మార్చేసిన కల్ట్ క్లాసిక్ 3 ఇడియట్స్ కు సీక్వెల్ ప్లాన్ జరుగుతుందన్న వార్తలు సినీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. 2009లో విడుదలైన ఈ సినిమా వచ్చి 16 ఏళ్లు అవుతున్నా దాని ప్రభావం మాత్రం ఇప్పటికీ తగ్గలేదు. డైరెక్టర్ rajkumar hirani, aamir khan కాంబినేషన్ లో అప్పట్లో మ్యాజిక్ చేసింది. కాలేజ్ స్టూడెంట్ గా అమీర్ ఖాన్ ను చూపించి కామెడీతో పాటు విద్యా వ్యవస్థపై లోతైన సందేశాన్ని అందించిన తీరు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంది. చదువు అంటే ర్యాంకులు కాదు, జీవితం అనే ఆలోచనను యువతలో బలంగా నాటిన సినిమాగా 3 ఇడియట్స్ ఇప్పటికే గుర్తుండిపోతుంది. బాక్సాఫీస్ రికార్డులతో పాటు సామాజిక చర్చలోనూ ఈ సినిమా కేంద్ర బిందువుగా నిలిచింది. ఇప్పుడు ఇదే టీం మరోసారి జతకట్టబోతున్నట్టు సమాచారం. అమీర్ ఖాన్, ఆర్ మాధవన్, శర్మాన్ జోషి ముగ్గురు మళ్ళీ ప్రధాన పాత్రల్లో కనిపించే అవకాశం ఉందట. 16 ఏళ్ల తర్వాత వారి పాత్రలు ఎలాంటి కొత్త ప్రయాణాన్ని మొదలు పెడుతున్నాయన్నది ఈ సీక్వెల్లో కీలకంగా ఉండబోతుందని అంటున్నారు. అంతేకాదు, రెండో భాగానికి 4 ఇడియట్స్ అనే టైటిల్ ను కూడా పరిశీలిస్తున్నారట. అంటే కథలోకి మరో కీలక పాత్రను ఎంటర్ చేయాలన్న ఆలోచన మేకర్స్ కు ఉన్నట్లు తెలుస్తుంది. ఆ నాలుగో పాత్రలో ఎవరు నటిస్తారన్న దానిపై ఇప్పటికీ చర్చలు మొదలయ్యాయట. ఇటీవల దాదాసాహెబ్ ఫాల్కే బయోపిక్ ప్రాజెక్ట్ ను పక్కన పెట్టిన హిరానీ తన ఐకానిక్ యూత్ఫుల్ కామెడీ సీక్వెల్ తీయాలనే ఆలోచనకు వచ్చినట్లు సన్నిహితులు చెబుతున్నారు. దాదాపు 200 కోట్లకు పైగా వసూలు చేసిన ఆ కల్ట్ క్లాసిక్ కు కొనసాగింపును ఇప్పటి జనరేషన్ కు కనెక్ట్ అయ్యేలా రూపొందించాలనే లక్ష్యంతో స్క్రిప్ట్ వర్క్ జరుగుతుందని సమాచారం. ఈ వార్త బయటకు రాగానే ఫ్యాన్స్ నుంచి మిక్స్డ్ రియాక్షన్స్ వస్తున్నాయి. కొంతమంది ఈ సీక్వెల్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తుంటే, మరికొందరేమో కల్ట్ సినిమాను టచ్ చేయొద్దు అంటూ జాగ్రత్త సూచిస్తున్నారు. కొందరేమో ఇప్పటి యువత ఎదుర్కొంటున్న సమస్యలను ఈ సీక్వెల్ ఎంతవరకు సరిగ్గా టచ్ చేస్తుందన్న దానిపై చర్చిస్తున్నారు. సీక్వెల్ విషయంలో హిరానీకి ఉన్న ట్రాక్ రికార్డును చూస్తే ఈ ప్రాజెక్టు కూడా కొత్త రికార్డులు సృష్టించే అవకాశం ఉందన్న నమ్మకం అభిమానుల్లో కనిపిస్తుంది. అధికారిక ప్రకటన వచ్చే వరకు వేచి చూడాల్సిందే. కానీ 3 ఇడియట్స్ sequel అన్న మాటే ఇప్పుడు బాలీవుడ్ లో పెద్ద బజ్ ను క్రియేట్ చేస్తుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.